హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ 18 నెలల DA DR బకాయిల అంశంపై పార్లమెంట్లో కేంద్రం ఇచ్చిన సమాధానం వారికి కొంత నిరాశను మిగిల్చిందండి. దాదాపు 5 ఏళ్లు గడుస్తున్న తమ న్యాయపరమైనటువంటి హక్కు అయినటువంటి ఈ బకాయిలు ఎందుకు చెల్లించడం లేదు, అసలు ప్రభుత్వం చెబుతున్న కారణాలు ఏమిటి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అసలు ముఖ్యంగా సమస్య ఎక్కడుందంటే, ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కోవిడ్-19 మహమ్మారి సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థపై పడినటువంటి భారాన్ని తగ్గించుకోవటానికి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుందండి. అదేంటంటే, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల DA మరియు పెన్షన్ల డియర్నెస్ రిలీఫ్ను తాత్కాలికంగా అయితే ఆపివేశారు. ఇది మొత్తం 3 విడతలకు సంబంధించిందండి. జనవరి 2020, జూన్ 20, ఇక అదేవిధంగా జూలై 2020 నుంచి డిసెంబర్ 2020 వరకు, జనవరి 2021 నుంచి జూన్ 2021 వరకు మొత్తం ఈ 3 దఫాలకు సంబంధించిన మొత్తం 18 నెలల DA DR బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదండి. అప్పటి నుండి ఎన్నికల ముందు ఇస్తారు, పండుగకు ముందు ఇస్తారు అంటూ వచ్చిన వార్తలన్నీ ఊహాగానాలుగానే మిగిలిపోయాయి. ఇక ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఇటీవలే పార్లమెంట్లో జరిగిన లోక్సభ సమావేశంలో సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ బౌధారియా ఈ 18 నెలల బకాయిల అంశంపై ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారండి. ఇక కోవిడ్ సమయంలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్న కారణంగా DA ఆపేశారు కదా, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కదా, అయినా కూడా బకాయిలు ఎందుకని చెల్లించడం లేదు, చెల్లించే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా అని అయితే ప్రశ్నించారండి. ఇక దీనికి సమాధానంగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు రాతపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారు. కోవిడ్ సమయంలో ద్రవ్యలోటు విపరీతంగా పెరిగిపోయిందని, ముఖ్యంగా 2020-21లో ఇది 9.2 స్థాయికి చేరిందని తెలిపారు. పేదలకు ఉచిత ఆహార ధాన్యాలు, టీకాలు మరియు ఇతర సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం భారీగా ఖర్చు చేయాల్సి వచ్చింది. ఆ ఆర్థిక ప్రభావం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది కాబట్టి ఆ 18 నెలల బకాయిలను ప్రభుత్వానికి చెల్లించడం సాధ్యం కాదని స్పష్టం చేశారండి. ఇక మొత్తానికి ప్రభుత్వం చెబుతున్నట్లుగా ఈ బకాయిల మొత్తం చెల్లింపు దేశ ఆర్థిక వ్యవస్థపై నిజంగా అంత భారీ భారం అవుతుందా అని ఉద్యోగ సంఘాలు మరియు ఆర్థిక విశ్లేషకులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారండి. మొత్తానికి ఈ 18 నెలల DA బకాయిలు మొత్తం 34,402 కోట్లు అయితే అవుతాయండి. 2025-26 బడ్జెట్ అంచనా వచ్చేసి 50,65,345 కోట్లు. బకాయిలు మొత్తం 0.68% మాత్రమేనండి. మొత్తం బడ్జెట్లో 1% కంటే కూడా తక్కువగానే ఉన్న ఈ మొత్తాన్ని భారీ ఆర్థిక భారంగా చూపించి ఉద్యోగుల న్యాయపరమైన హక్కులని నిరాకరించడం ఎంతవరకు సమంజసం అని వారు ప్రశ్నిస్తున్నారండి. ఇది ఉద్యోగ పెన్షనర్లకు నిరాశకు గురి చేసే చర్య అని కూడా వాపోతూ ఉన్నారు. మొత్తానికి త్వరలోనే 8వ వేతన సంఘం ఏర్పాటు కానుంది. ఈ నేపథ్యంలో ఈ 18 నెలల బకాయిలు చెల్లించకపోవడం భవిష్యత్తులో ఉద్యోగులకు పెద్ద నష్టాన్ని కలిగించవచ్చని కూడా సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సాధారణంగా కొత్త పే కమిషన్ వచ్చినప్పుడు అప్పటి వరకు ఉన్న DAను బేసిక్లో విలీనం చేసి కొత్త జీతాలు అయితే నిర్ణయిస్తారండి. ఈ 18 నెలల బకాయిలు చెల్లించకపోతే కొత్త పే స్కేల్ నిర్ణయించేటప్పుడు ఉద్యోగులు, పెన్షన్లు పెద్ద మొత్తంలో నష్టపోయే అవకాశం ఉందండి. అందుకే పే కమిషన్ పని ప్రారంభించే ముందే ఈ బకాయిలను క్లియర్ చేయాలని ఉద్యోగులు బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ప్రభుత్వం పునరాలోచించే మధ్యతరగతి ఉద్యోగస్తులకు, ముఖ్యంగా వృద్ధ పెన్షనర్లకు ఈ 34,000 కోట్లు అనేది వారి జీవితాల్లో పెద్ద ఆర్థిక సాయం అవుతుందండి. తమ విధులను బాధ్యతగా నిర్వహించినందుకు వారికి రావాల్సిన న్యాయపరమైన హక్కును ప్రభుత్వం నిరాకరించడం సరికాదని ఉద్యోగులు కూడా భావిస్తూ ఉన్నారు. తమ డిమాండ్ల కోసం వారు రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి కల్పించకుండా ప్రభుత్వమే మానవతా దృక్పథంతో పునరాలోచించి ఈ బకాయిలను త్వరగా విడుదల చేయాలని యావత్ ఉద్యోగ పెన్షనర్ లోకం కోరుకుంటుందండి. మరి ప్రభుత్వం తన నిర్ణయాన్ని సమీక్షించి ఉద్యోగుల పట్ల సానుకూలంగా స్పందిస్తుందా లేదా అనేది అయితే వేచి చూడాలి. అంతవరకు నిరీక్షణ అయితే తప్పదండి. 8వ పే కమిషన్కి సంబంధించి అప్పుడు అంటే ఆ కమిటీకి సంబంధించి వీరు లేఖలు రాసే అవకాశం కూడా ఉందండి. మా బకాయిలు అయితే చెల్లించాలి దీనికి సంబంధించి అని చెప్పి, లేదా ఈ లోపలనే ఉద్యోగ పెన్షన్లు సాధించుకోగలిగితే మరి బాగుంటుంది. మొత్తానికి ఏం జరుగుతుంది అనేది అయితే మనం వేచి చూడడం తప్ప మరేం చేసేదైతే లేదండి. ఖచ్చితంగా ఈ 8వ పే కమిషన్ అమలయ్యే లోపు ఈ 18 నెలల బకాయిలు జమ అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా చిన్న మొత్తం ప్రభుత్వాన్ని బడ్జెట్ విడుదల చేసే దాంట్లో. మరి చూడాలి ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో అయినా 18 నెలలకు సంబంధించి బకాయిలు జమ అవుతాయా లేదా అన్నది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.